అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఏడు వేల ఐదు వందల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏడు ఏడు వేల ఐదు వందలు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తున్నారు అనే సమాచారాన్ని మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి పూర్తి స్థాయిలో రైతులకైతే ఏడు వేల ఐదు వందలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక గతంలో చాలామంది రైతులకైతే మనకు ఈ రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందలు జమ కాలేదనమాట. అటువంటి రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు, మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుందేమో, మళ్ళీ కూడా అప్లై చేసుకుంటే మాకు డబ్బులు వస్తుందేమో అనేసి అయితే ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఊరట కలిగించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇందులో భాగంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినవారు, అలాగే కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు వారి యొక్క హక్కుదారు పత్రాలను తీసుకుని, అంటే కౌలుదారు పత్రాలు, హక్కుదారు పత్రాలు, ఇక భూమి పాస్బుక్ అవన్నీ కూడా తీసుకుని జిరాక్స్లు అన్నీ తీసుకుని మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఒకేసారి ఏడు వేల ఐదు వందల రూపాయలను సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతుంది. ఇక రేపు సాయంత్రం లోపు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరికైనా తెలియకుండా ఉంటే వెంటనే తెలియజేసి వెంటనే రైతు భరోసా పథకానికి అయితే అప్లై చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.